చెప్తారు.
Hi guys, welcome back to my YouTube channel Bavishyasri vlogs. ఇవాళ ఫుడ్ వీడియో వచ్చేసి ట్వంటీ ఇడ్లీస్ హోమ్ మేడ్ అండి, బయటికి వెళ్ళి తెచ్చినవి కాదు. ట్వంటీ ఇడ్లీస్ విత్ పల్లి చట్నీ విత్ కంది పొడి. కంది పొడి అస్సలు ఇడ్లీకి కంది పొడి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటది. ఇవాళ నా అల్లుడితోని రోజు ఓడిపోతున్నానంట, మరి ఇవాళ గెలుస్తానా లేదో నాకైతే తెలియదు.
ఎస్,
ఇంకా నా కొడుకు రోజు అంటుండు, మమ్మీ నువ్వు రోజు ఓడిపోతున్నావు రోజు. నేను ఏం చేయాలి మరి, మనిషి అన్నప్పుడు ఇరవై ఇడ్లీలు అయితే నేను ఇంతవరకు తినలేదు. ఆరు నాలుగు తింటే అదే ఎక్కువ, అదే కడుపున వస్తుంది.
తినేస్తా.
ఇరవై ఇడ్లీలు తింటే నా పొట్ట ఉంటదా పోతుందా మరి ఏమవుతుందో అయితే చూడాలి. ఆ ఇదే చట్నీ ఈ కందిపొడి వేసుకొని ఇరవై ఇడ్లీలు అయితే తినాలి అనేది పెట్టుకున్నాము. ఇరవై ఇడ్లీలు తినకపోయినా ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళే విన్ను, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏమంటారా?
స్టార్ట్.
ఖచ్చితంగా తింటావు, ఖచ్చితంగా ట్వంటీ ఇడ్లీలు.
పక్కా తింటా ఖచ్చితంగా.
తినకపోతే తినకపోతే గిన్నెలన్నీ తోమాలి,
ఓకే,
తినకపోతే గిన్నెలన్నీ తోమాలి. ఇన్ని ఇడ్లీ వేసిన రోజు ఇన్ని ఉంటాయి గిన్నెలు, వాడి గిన్నెలన్నీ తోమాలి.
మళ్ళీ నేను తింటే అదే మళ్ళీ తింటే
తినకపోతే తింటే నా గిన్నెలు నేనే తోముకుంటా, తింటే నా గిన్నెలు నేనే తోముకుంటా.
ఓకే.
ఇంకా అద్ది పొడి వేసుకో.
నాకు ఫిఫ్టీ పెట్టినా ఇంకా నేను తినేస్తా.
సరే చూస్తా, చూడు ఇవాళ.
నీ అంత పొట్టేం లేదు తినా.
ఫ్యాన్ చిన్న పెట్టరా, మరి ఆరిపోతున్నాయి ఇడ్లీలు.
తినబుద్ధి కాదు.
అయ్యో నీకే
చెప్పాలి కదా.
మీరు అప్పుడే అంత మొదలు పెట్టేసిండు. గొంతు తడతలేదు అలా. అమ్మో ఇడ్లీ ఫాస్ట్ తినలేదు తెలుసా, గొంతు తడుతుంది.
నా ఫేవరెట్ డిష్ ఇది. డిష్ రా, నేను అనేది అదే. అప్పుడే చదువుతున్నా.
దిష్టి పెట్టినావు నాకు అందుకే.
ఆడు వెళ్దాం.
అర్థమైపోయింది నాకు. మా ముగ్గురికి. మధ్యాహ్నం అన్నం తిని డాడీ.
ఎంత బాగుంది.
మీరు గొంతు తడతలేదా?
అరే ఇప్పుడు చూడరా గౌతమ్, ఇడ్లీ అంటే గొట్టం అంటే చూడండి.
అది తినేస్తున్నావు.
అయిపోయింది.
బాగుంది. కొంచెం పొడి అవ్వచ్చు.
తెలివి
నాకు మూడు త్రీ
దేవుడా, రెండు నిమిషాలు రెండు కడుపు నొప్పి లేవని
మాత్రం పెట్టా, నేను పెడతా.
అట్లా కదరా, ఆగుతావుగా రెండు నిమిషాలు మరి. నాకు కూడా వస్తుంది కడుపు నొప్పి.
అయిపోయింది
టూ
అమ్మా
నా ఫేవరెట్
ఏ వద్దు.
పిట్టా వడ్బెన్. మళ్ళీ తినదు చిట్టే.
సిక్స్టీన్ తిన్నారా నేను? మనిషి అయినా ఇంతకన్నా ఎక్కువ తిని నేనే తిన్నాను. అమ్మా
నాకు ఇంకా తినాలనిపిస్తుంది ఉప్పిట్టు
అట్లనైతే
తిను నువ్వు.
అమ్మ, ప్రశాంతంగా తింటా.
అమ్మా అసలు ఇడ్లీ కారం పొడి ఎంత బాగుంటది. నిమ్మలంగా నెయ్యి వేసుకొని మనశ్శాంతి ఓ నాలుగు తింటే కడుపు ఫుల్ అయిపోతుంది. ఏందో ఛాలెంజ్ ఛాలెంజ్ అని పెట్టుకుంటే కడుపు నొస్తుంది, ఆ టేస్ట్ నీకలేదు.
ఇరవై ఇడ్లీలు.
అందుకే చెప్పిన మీ తాతయ్యతో చేయరా అని. అమ్మా తాతయ్య అయితే వీడు గెలవడు, వేస్ట్.
ట్రై అయితే చేస్తా, గెలవకపోతే గెలవాలి.
ఏ నాకు కడుపు నొస్తుంది. ఇవాళ మొత్తం ఏం తినా నేను ఇక.
బెటర్ లక్ నెక్స్ట్ టైం.
చా నేను ఈ మధ్య ఫుడ్ చాలా తగ్గించిన, అందులో తనే కాదా.
అబ్బా
ఛాలెంజ్.
ఏ చిన్నగా ఎందుకున్నా, బాగానే ఉన్నాయి.
చిన్న ఏం లేవు, బయట చేసినట్టే ఉన్నాయి. మన ఈ హోటల్లో గాడ ఉన్న హోటల్లో చేసినట్టే ఉన్నాయి. మన ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఉన్నామే ఇంతే చేస్తుంది.
చిట్టి ఇడ్లీలు అనుకుంటుంది ఇది చూసి.
ఏ చిట్టి ఇడ్లీలు కావరా నాయన, పెద్ద ఇడ్లీలే కనిపిస్తలేవు. ఇంతే ఉంటే ఎప్పుడు అయిపోతుంటే ట్వంటీ అంటే.
ట్వంటీ ఏంది, ఫిఫ్టీ తినేస్తుండే.
ఓకే అండి, మరి ఇది ఇవాళ వీడియో వచ్చేసి. వాడు తింటుండు, నాతోనే అయితలేదు. రివెంజ్ ఛాలెంజ్ ఏముంది, వాడు ఓడిపోతున్నాం గిన్నెలు తోమిద్దాం అనుకున్నా. నా గిన్నెలు నేనే తోముతా.
నేను ఎట్లనో ఓడిపోయా.
అంతకంటే పెద్ద రివెంజ్ ఏముంటుంది చెప్పండి లేడీస్. ఇడ్లీ చేసిన రోజు ఇడ్లీ పాత్రలు తోమడం కంటే పెద్ద పనిష్మెంట్ ఇంకోటి లేనే లేదు నాకు తెలిసి అయితే. అసలు ఇడ్లీ తినడం ఈజీ, చేయడం ఈజీ, కానీ తోమడం ఉంటుంది చూడండి, ఒక గంట సేపు తోముకోవాలి. ఇప్పుడు నాకు పని సింకు నిండా ఉన్నాయి, ఒక వన్ అవర్ నాకు అంతకంటే పెద్ద పనిష్మెంట్ ఉంటుందా చెప్పండి, మీరే చెప్పండి. నేనైతే ఆ పనిష్మెంట్ తీసుకుంటున్నా. ఇంకా వెళ్ళి వీడైతే విన్ అయ్యిండు, కంప్లీట్ చేసేసిండు, కంప్లీట్ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో మంచి ఫుడ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. ఓకే మరి బాయ్ అని చెప్పు, ఆ తర్వాత దిద్దువు.
బాయ్ బాయ్ బాయ్.
అమ్మా.